పరిశుద్ధ గ్రంథంలో నుంచి క్లుప్తంగా కొన్ని మాటలు మనం చూసుకుందాం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 15వ మాట దయచూద్దాం. Acts chapter 9 verse 15.
అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను, నా నామమును భరించుటకు
అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేలుల ఎదుటను నా నామమును భరించుటకును ఇతడు నేను ఏర్పరుచుకొనిన సాధనమై ఉన్నాడు.
ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు.
హల్లెలూయా. ఈ మాట చదువుతున్నాం నిజంగా. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేళ్ళ ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను ఇతనికి చూపుదనని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఆ అన్నిటినీ భరించగల సామర్థ్యాన్ని ఇచ్చింది ఎవరో తెలుసా? హల్లెలూయా, దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. మనమేదో మంచి వారం, లేకపోతే నేను ఎన్ని శ్రమలైనా భరిస్తానని ఇలాంటి చాలాసార్లు మనసు మనలో ఉందేమో. నిజంగా మనం అంటుంటాం, ఎన్ని శ్రమలైనా రాని, ఎంత భయంకరమైన సమస్యలా, నిందలా, అవమానాలా, ఎన్ని వచ్చినా సరే నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ సామర్థ్యం ఇచ్చింది ఎవరో తెలుసా? ప్రభు మనకిచ్చాడు ప్రియదేవుని. అందుకే పౌలు గురించి రాస్తున్నాడు, నిజంగా నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేల్ ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. నీవు వెళ్ళుము అని ఎవరంటున్నారో తెలుసా? ప్రభు అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డ, నువ్వు వెళ్ళు. హల్లెలూయా. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, అందుకే మార్కు సువార్తలు 16వ అధ్యాయం 15వ వచనంలో ఉంది, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు. హల్లెలూయా, ప్రకటించుము అంటున్నాడు. హల్లెలూయా. మనం వెళ్ళి ఏం చేయాలి తెలుసా? సువార్తను ప్రకటించాలి. ఇక్కడ పౌలు చెప్తున్నాడు, నిజంగా నిజంగా ఎంత అర్థమైన విషయం అంటే, నువ్వు వెళ్ళు. హల్లెలూయా, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేల్ ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని బిడ్డ. ఎవరు ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు?
పౌలు. హల్లెలూయా. అది నిజంగా అలాంటి అద్భుతమైన మనస్సు పౌలుకుంది ప్రియదేని బిడ్డ. ముందు పౌలు సౌలుగా ఉన్నప్పుడు భయంకరమైన హింసకుడు, దూషకుడు, భయంకరమైన వ్యక్తిగా ఉన్నాడు. అలాంటి సౌలును దేవుడు ఎప్పుడైతే అతని యొక్క ఆ వెలుగు చేత అతడు ఆ వెలుగు చేత కనపడ్డాడో ఆ వెలుగును చూడలేకపోయాడు. ఇంకా ఆ రోజు నుంచి పౌలుగా లేడు, కానీ పౌలుగా మారి అనేక శ్రమలు, అనేకమైన వాటిని భరించడానికి ఏమయ్యాడు తెలుసా? అన్నిటిని ఎన్ని శ్రమలైనా శ్రమలార రండి అని పౌలు అన్నాడు. నా మటుకైతే బ్రతుకుటే క్రీస్తే, చావైతే నాకు లాభమే అని ఎన్నో అద్భుతమైన మాటలు ఆ పౌలు ద్వారా ఆయన రాయించాడు ప్రియు పరిశుద్ధ లేఖనాలు. నిజంగా మనం చూస్తున్నాం, ప్రభు పౌలుతో అంటున్నాడు, వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? అన్యజనులు ఎదుట వెళ్ళాలి, రాజుల దగ్గరకు వెళ్ళాలి, ఇజ్రాయేల్ దగ్గరకు వెళ్ళాలి. నువ్వు భరించలేని, చూడు ఎంత అద్భుతమైన మాట, నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు, సాధనమై ఉన్నాడు. ఎంత ధైర్యంగా మాట చెప్తున్నాడు అంటే నిజంగా అలాంటి సాక్ష్యం మనం సంపాదించుకోవాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇది నా నామం బట్టి ఎంత శ్రమలైనా భరించడానికి ఇతడు నేను ఏర్పరచుకున్న వ్యక్తిని. ఈరోజు నీ దగ్గర నుంచి అలా ఆ సాక్ష్యం పొందుకోవాలి. దేవుడు నీ గురించి అలాంటి సాక్ష్యం తెచ్చుకోవాలి ప్రియద. దేవుడి నోట్లో నుంచి ఇలాంటి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి. ప్రభు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, రాజు దగ్గర వెళ్ళు, అన్యజనుల దగ్గర వెళ్ళు, ధైర్యంగా సువార్తను ప్రకటించు. రాజు ఎదుట, ఇజ్రాయెల్ ఎదుట ఎవరి గురించి నువ్వు ఏం కాదు, ఎందుకంటే నేను ఏర్పరచుకున్న వ్యక్తిని అని ప్రభు ఏం చేస్తుంది తెలుసా? పౌలుతో అంటున్నాను, వెళ్ళు అంటున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే ప్రభు నిజంగా నిజంగా ఎంత అద్భుతమైన కృపను పౌలుకి ఇచ్చాడంటే, అందుకే ఆయన శ్రమలను గురించి ఆలోచించలేదు ప్రియదేని బిడ్డ. ఎన్ని భయంకరమైన నిందలు, హింసలు, దాడి అన్నీ జరిగినా వాటి గురించి లెక్క చేయలేదు పౌలు. ధైర్యంగా ముందుకు సాగిపోయాడు. ముందు అతని ఎవరైతే సౌలు అనేక మందిని హింసించాడో వారందరూ ఆయన మారిపోయిన తర్వాత వచ్చారు. ఆయన ఎంతో హింసించడానికి ట్రై చేశారు. కానీ వాటన్నిటిని గురించి పౌలు బాధపడలేదు, వాటిని గురించి ఏం ఆలోచించలేదు ప్రియదేని బిడ్డ. ఒకటే అనుకున్నాడు, ఎన్ని శ్రమలైనా సరే రాని, శ్రమలారా రండి అని పిలుస్తున్నాడు. నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. ఈ మాట ఎవరైనా అనగలరా? హల్లెలూయా, హల్లెలూయా. చాలాసార్లు నిజంగా మన జీవితాల్లో అలాంటి సమయం వచ్చినప్పుడు, సువార్త ప్రకటించవలసిన సందర్భం వచ్చినప్పుడు మనం భయపడుతుంటాం. అమ్మ వీరు సువార్త ప్రకటిస్తే వీరు ఏమన్నా అనుకుంటారేమో వాళ్ళ గురించి, మాతో ఫ్రెండ్షిప్ చేయరేమో, యేసుప్రభు వారి గురించి మాటలు బోధిస్తే వీరు వెళ్ళిపోతారేమో అని, ఇక్కడ నుంచి నాతో మాట్లాడరేమో అని చాలాసార్లు భయపడుతుంటాం. ప్రభు అందుకే ఇక్కడ అందుకే పౌలు అంటున్నాడు, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ.
ఖచ్చితంగా నేను ప్రకటించాలి, నేను ప్రకటించకపోతే నాకు శ్రమలన్నీ తీసుకురండి నాయనా అని ఆ పౌలు మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నా, నిజంగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అంటున్నాడు ప్రభు. హల్లెలూయా. మొట్టమొదటిగా మనం చూస్తే అపోస్తుల కార్యాలు 9, ఇంకోసారి చదువుదాం, 9:15 చదువుదాం ఇంకోసారి.
అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను, నా నామము భరించుటకు, ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు.
అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. మొట్టమొదటిగా క్రైస్తత్వాన్ని ద్వేషిస్తున్న వారి దగ్గరకు మనం వెళ్ళాలి. హల్లెలూయా. చాలా మంది క్రిస్టియన్స్ అంటే సరిపోదు, క్రైస్తవులు అంటే అంత ఇష్టం ఉండదు. అయితే ప్రభు అంటున్నాడు, నిజంగా ఆ పౌలుకు ప్రభు అన్నాడు, నువ్వు వెళ్ళు. అయితే మొట్టమొదటిగా మనము నిజంగా దేవుని బిడ్డలుగా, ఆ రక్తం చేత కడగబడిన బిడ్డలుగా మనం ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ఎవరైతే క్రైస్తవులు ద్వేషిస్తున్నారో వారి దగ్గరకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. అందుకే నేను రక్షించుకున్నాడు. అందుకే ఆ భయంకరమైన పాప రోగము నుంచి నేను ఏం చేశాడు తెలుసా? విడిపించాడు. ఆ భయంకరమైన శాపం నుంచి నేను విడిపించి తప్పించి నిన్ను రక్షించుకున్నాడు. ఊరిని ఇంట్లో కూర్చొని మనమే ప్రార్థన చేసుకోవడానికి కాదు ప్రేదని రక్షించింది ప్రియదేని బిడ్డ. వీటిని రక్షించబడిన నీవు ఇంట్లో కూర్చొని కుటుంబం నీవు మాత్రమే ప్రార్థన చేసుకుని దేవుళ్ళు ఉండడం కాదు. నువ్వు ఎక్కడ వెళ్ళాలో తెలుసా? ఎవరైతే నిన్ను ద్వేషిస్తున్నారో, ఎవరైతే క్రైస్తవులను ద్వేషిస్తున్నారో వారి దగ్గరకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి. అందుకే పౌలుతో అంటున్నాడు దేవుడు, నువ్వు వెళ్ళు, హల్లెలూయా, నా నామం భరించుటకు నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. ఈరోజు క్రైస్తవులను చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడుతుంటారు ప్రియదేని బిడ్డ. నిజంగా క్రైస్తవు, నేను క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి చాలామంది సిగ్గుపడుతున్నారు. చాలా బాధాకరమైన, మందిరంలో ఒక పేరు ఉంటుంది, బయట ఒక పేరు ఉంటుంది. నిజంగా అలాంటి జీవితాన్ని మనం జీవించడానికి వీలేదు ప్రియదేని బిడ్డ. నువ్వు ఎక్కడున్నా ఒకే విధంగా ఉండు, ఒకే విధంగా నువ్వు నమ్ముకున్నావా, యేసయ్యని నమ్ముకున్నావా, ఆ రక్తంతో ఆయన రక్తంలో నువ్వు కడగబడ్డావా, శుద్ధునిగా చేయబడ్డావా, పవిత్రపరచబడి రక్షించబడిన నీవు నీ నోట్ల నుంచి ఒకే మాట ఉండాలి, మాట్లాడాలి, నేను క్రైస్తవుడను, హల్లెలూయా, నేను క్రైస్తవ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డనని ఖచ్చితంగా చెప్పే వారిగా ఉండాలి, ప్రకటించే వారిగా ఉండాలి తప్ప, ఓ నేను ఈ మాట చెప్తే నా ఫ్రెండ్స్ చాలామంది కదా, మోస్ట్లీ ఎక్కువగా మనం స్కూళ్ళల్లో లేకపోతే కాలేజెస్లో లేకపోతే ఉద్యోగాల్లో పనిచేస్తున్న చోట్ల ఎక్కువ ఎవరిని చూస్తుంటామో తెలుసా? అన్యులు ఎక్కువ కనబడుతుంటారు. చాలా తక్కువ పర్సంటేజ్ కదా క్రిస్టియన్స్. కాలేజీలో వెళ్తే ఎవ్వరూ క్రిస్టియన్స్ ఉండరు. నేను కాలేజీకి వెళ్ళినప్పుడు ఫస్ట్ పీజీ ఎంసీఏ స్టార్ట్ అయినప్పుడు జాయిన్ అయినప్పుడు కాలేజ్ పోతే నేను వెతుకుతున్నాను ఎవరైనా క్రిస్టియన్స్ దొరుకుతారా అని, ఎవ్వరు లేరు మా క్లాస్లో.
ఎవ్వరు లేరు. మా సీనియర్, సూపర్ సీనియర్లో ఒక అన్న ఉన్నాడు క్రిస్టియన్. నిజంగా ఒక అప్పుడు ఎప్పుడైతే ఆ అన్న క్రిస్టియన్ అని తెలుసుకున్నానో చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎవ్వరు లేరు క్రిస్టియన్స్. ఏది చేయాలన్నా, కాలేజీలో ఏదైనా ఫంక్షన్ ఏదైనా చేయాలన్నా అన్నీ చేయమంటారు, హిందువుల్లాగా చేయమంటారు, లేకపోతే రకరకాల లోక సంబంధమైన వారుగా చేయాలని ఎంతో బాధపడేదాన్ని. ఎప్పుడైతే ఆయన క్రిస్టియన్ అని తెలుసుకున్నానో ఇంకా నాకేదో ఒకలాంటి ఎలాంటి తోడులు అంటే ఒకలాంటి సంతోషం నాకు అనిపించింది ప్రియదేని బిడ్డ. ఇంకా అన్నీ ఆయనకు చెప్పుకోవచ్చు, అన్న సీనియర్కి చెప్పుకోవచ్చు కదా, నేనేం చేయ, ఇవన్నీ పార్టిసిపేట్ చేయను, నేను ఇవన్నీ దీంట్లో నేను పాల్గొనను అని చెప్పొచ్చు కదా, నా ధైర్యం నాలో వచ్చింది. హల్లెలూయా. కాబట్టి నేను డైరెక్ట్గా చెప్పేది, నేను క్రిస్టియన్ని. వాళ్ళ సీనియర్స్ అడుగుతున్నారు, నువ్వేం చేస్తావు, నీకేమొచ్చు, పాట పాడక వచ్చిందా వస్తుందా, సినిమా పాటలు పాడమన్నారు, నాకు రావా సార్, నాకు అవన్నీ ఏం రావు, నేను దేవుని పాటలు పాడుతాను, నేను క్రిస్టియన్ అని చెప్పినప్పుడు వాళ్ళందరూ నవ్వుతున్నారు. ఈ రోజుల్లో కూడా ఇలా ఈ విధంగా ఉన్నావా, కనీసం ఒక యాడన్నా చెప్పు అంటే నా నోట్లో నుంచి పాట పాడించుకోవాలని వాళ్ళు. అయితే నేను నాకు రాస్తాను, నేను పాడను అంటే వారు అన్నారు, ఒక యాడన్నా చెప్పు అంటే నాకు యాడ్ కూడా రాస్తారు. మీ ఇంట్లో టీవీ ఉందా అంటే టీవీ కూడా వేస్తారు. హల్లెలూయా. నిజంగా ఎప్పుడైతే మాట చెప్పానో మా సీనియర్ వచ్చి, ఆ సీనియర్ ఎవరైతే మా క్రిస్టియన్ చెప్పానో ఆ సీనియర్ వచ్చి ఆమె వదిలేసేయండి, ఆమె అంత మామూలు వ్యక్తి కాదు అని వదిలేయండి అని చెప్పాడు. నిజంగా ఎందుకు విషయాన్ని చెప్తున్నానంటే చాలాసార్లు క్రైస్తవులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతుంటారు. మనం ఎప్పుడూ సాక్ష్యాన్ని ఒక మంచి టెస్టిమోనీ కలిగి ఉండాలి ప్రియదేవుని బిడ్డ. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ కాలేజీలో ఉన్నా, ఎక్కడ పని చేస్తున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు ధైర్యంగా చెప్పుకోవాలి, ధైర్యంగా చెప్పాలి, నేను దేవుని బిడ్డను, క్రైస్తవురాలను, క్రైస్తవుణ్ణు. అలలు. అందుకే ప్రభు పౌలు పంపించాడు, నువ్వు వెళ్ళు పౌలు, నువ్వు వెళ్ళు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నా నామం భరించలేనిది. ఇంత అద్భుతమైన మాట కదా ఇలా చదువుతుంటే. నిజంగా రాజుల ఎదుటను, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. దేవునికి తెలుసు పౌలు నా నామాన్ని గురించి, నా నామాన్ని భరించడానికి నేను ఏర్పరచుకున్న సాధనం అని ప్రభువుకు తెలుసు. అందుకే పౌలును పంపించాడు. ప్రియదేవుడు, నువ్వు వెళ్ళు పౌలు, ఈరోజు నిన్ను నన్ను ఆ విధంగా పంపించాడు దేవుడు. నమ్మకం మన మీద నమ్మకం ఉంచి మళ్ళీ ఏం చేశాడు, ఒక పని అప్పగించాడు. ఆయన పిలుపుతో మళ్ళీ పిలుచుకున్నాడు, మనం ఏర్పరచుకున్న మనం ఎప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేసేవారిగా ఉండదు ప్రియదేవుని బిడ్డ. దేవుడు పిలుచుకున్నాడు మనల్ని, ఆ పిలుపుకు లోబడి మనం ఏం చేయాలి తెలుసా? దేవుని కొరకు నిలబడాలి. ఎన్ని పౌల్లాగా అనాలి, శ్రమలారా రండి, హల్లెలూయా, శ్రమలారా రండి. ఎంత అద్భుతమైన మాట ప్రియ. కాబట్టి మొట్టమొదటిగా క్రైస్తవత్వాన్ని ద్వేషిస్తున్న వారి దగ్గరకు మొట్టమొదటిగా నువ్వు వెళ్ళాలి.
వెళ్ళి ఏం చెప్పాలో తెలుసా? దేవుడు చేసిన మేలుల ఉపకారాలను వారు ఏం చేయాలి? వారి సాక్ష్య రూపంలో వారి దగ్గర నువ్వు పంచుకోవాలి. దేవుని జీవితంలో చేసిన అద్భుతమైన కార్యాన్ని సాక్ష్య రూపంలో పంచుకోవాలి. ప్రియదేవుని బిడ్డ, దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో ఆ మేలన్నీ కూడా ఎప్పుడైతే నువ్వు పంచుకుంటావో వారు కూడా ఒకరోజు ఏమవుతారో తెలుసా? ఎవరైతే క్రైస్తత్వాన్ని ద్వేషిస్తారు, ఎవరైతే క్రైస్తవుని ద్వేషిస్తున్నారో వారి యొక్క మనసులు ప్రభువే మారుస్తాడు. మనం మార్చాల్సిన అవసరం. ఒకసారి నువ్వు చెప్పు, ఖచ్చితంగా ఒక రోజు దేవుడు ఖచ్చితంగా వారి జీవితంలో అద్భుతమైన కార్యం దేవుడు చేస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీళ్ళ మీద ఆహారం వేయండి, ఒక రోజు అది ఏమవుతుందో తెలుసా? అది ఫలిస్తుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. అండ్ ఎవరైతే నిన్ను ద్వేషిస్తున్నారో, ఎవరైతే క్రైస్తవులను ద్వేషిస్తున్నారో వారి దగ్గరకు వెళ్ళు, దేవుని గురించి ప్రకటించు. దేవుడు అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేస్తాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ పనిలో ఎవరు మొట్టమొదటిగా ఉన్నారో తెలుసా? పౌలు ఉన్నాడు. పౌలుకు ఆ పని అప్పగించాడు. సక్రమంగా ఆయన చనిపోయేంత వరకు ఆ పనిలో ఖచ్చితంగా ఉన్నాడు, నిలబడ్డాడు. ఎన్ని శ్రమలైనా భరించడానికి. ముందు ఎవరైతే సౌలు హింసించే వారందరూ వచ్చినారు. వారు ఈయన ఎంతో ద్వేషిస్తూ హింసిస్తున్నా ఆయన ఏం కాలేదంట, తిరిగి వెనకకు తిరగకుండా ఏం చేశాడు? ముందుకు సాగాడు. ప్రియదేవుని బిడ్డ, అంటే మొట్టమొదటిగా మనము రక్షించబడిన మనము ఏం చేయాలి తెలుసా? నేను క్రైస్తవుల్ని ద్వేషిస్తున్న వారి దగ్గరికి, క్రైస్తత్వాన్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి మొట్టమొదటిగా సువార్త ప్రకటించాలి. దేవుడు నా జీవితంలో ఈ కార్యం అంటే ద్వేషి అంటే ఎట్లా చెప్పాలో తెలుసా? కొట్లాడి లేకపోతే అలాంటి మాటలతో మాట్లాడదు దయచేసి. దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో అది నెమ్మదిగా ఎప్పుడైతే చెప్తావో దేవుడు వారి మనస్సులు మారుస్తాడు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు నా జీవితంలో ఇంత గొప్ప కార్యం చేసి నీవు కూడా నమ్ముకో, నువ్వు కూడా దేవుని అందు విశ్వాసం ఉంచు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నీకున్న రోగం పోతా, నీకున్న బాధ, నీకున్న బలహీనతను అంతటి దేవుడు తీసివేస్తాడు. ఎప్పుడైతే చెప్తావో వాడు ఖచ్చితంగా ఒక రోజు ఏమవుతాడు తెలుసా? ఖచ్చితంగా వాడు కూడా మారుతాడు. ప్రియదేవుని బిడ్డ, అన్యులు కూడా మారుతారు. ఎవరైతే ద్వేషిస్తున్నారో క్రైస్తవులు వారు కూడా మారు మనసు వస్తుంది. ప్రియదేవుని బిడ్డ, హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. రెండోదిగా అపోస్తుల కార్యాలు చూద్దాం. చూడండి, అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయము 22, 21వ వచనం చూద్దాం. 22, 21.
అందుకు ఆయన, వెళ్ళుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదునని నాతో చెప్పెను.
అందుకు ఆయన, వెళ్ళుము, నేను దూరముగా అన్య జనుల యొద్దకు నిన్ను పంపుదనని నాతో చెప్పెను. హల్లెలూయా. నీ వెళ్ళము, నేను దూరంగా అన్య జనుల యొద్దకు నిన్ను పంపుదనని నాతో చెప్పెను. అలలు రెండోదిగా అన్య జనుల యొద్దకు మనం వెళ్ళాలి. అలలు క్రైస్తవేత్తల దగ్గరకు మనం వెళ్ళాలి. దేవుడు అంటే పడని గిట్టని వారి యొద్దకు మనం వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాలి. ప్రియదేవుని బిడ్డ, అలలు దేవుని గూర్చిన మాటలు ప్రకటించ. ఒకసారి అంటే విలియం కేరీ, ఎంతమంది తెలుసు విలియం కేరీ? విలియం కేరీ జీవితంలో అద్భుతమైన సాక్ష్యాన్ని నేను విన్నాను. ప్రియదేవుని బిడ్డ, ఆ వ్యక్తి నిజంగా భయంకరమైన జీవితాన్ని, మామూలు ఎలాంటి జీవితం అంటే చెప్పులు కుట్టుకునేవాడు విలియం కేరీ. చెప్పులు ఏం చేసేవాడు? చెప్పులు అమ్మేవాడు కాదు, చెప్పులు అంటే విరిగిపోయిన చెప్పులను కుట్టేవాడు. అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు నమ్ముకున్నాడు. దేవుడు గొప్పగా అతన్ని ఆశీర్వదించాడు. అన్యుల ఎదుట అతడు బలముగా సువార్త ప్రకటించేవాడు. ఎవరైతే యేసు ప్రభువుని నమ్మరో, ఎవరైతే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచరో వారి దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తే వారి జీవితాలు మారిపోదు. అలాంటి గొప్ప శక్తి చేత, ఆత్మ నింపుదల చేత అతడు మాట్లాడుతున్నప్పుడు అనేక జీవితాలు కట్టబడ్డాయి ప్రియు, అనేక జీవితాలు మారుమనసు పొందాయి, అనేక జీవితాలు రక్షించబడ్డాయి. అలాంటి కృపను ప్రభు ఆ విలియం కేరీకి ఇచ్చాడు. చాలా చోట్ల విలియం కేరీ ప్రసంగించేవాడు. ఆ ప్రసంగాలు విని, ఆ మాటలు విని ఎంతోమంది అన్యులు మారిపోయారు ప్రియదేని బిడ్డ. ఒకసారి ఆయన ప్రసంగిస్తున్నాడు, ఒక దగ్గరికి పిలిచారు, అతను ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేస్తే ఒక మీటింగ్ ఇన్వైట్ చేశారు. సరే అని ఆయన వెళ్ళాడు. వెళ్ళి కూర్చున్నాడు. కూర్చొని కొద్దిసేపట్లో అతనికి మైక్ ఇస్తాడు వాక్యం చెప్పుకోవడానికి. సరే అని వచ్చాడు, ఆ మైక్ తీసుకున్నాడు. ఇంకా తీసుకోలేదు, ఆ ఇంట్రడ్యూస్ చేస్తారు కదా సేవకులు, అక్కడ ఉన్న పాస్టరు తీసుకొని మాట్లాడుతున్నాడు. ఇట్లా విలియం కేరీ వచ్చారు, మనందరికీ దేవుని గూర్చిన మాటలు చెప్పబోతున్నాడు, సువార్తను ప్రకటించబోతున్నాడు, ఒక వాక్యాన్ని చెప్పబోతున్నా అని చెప్తుంటే అక్కడ నుంచి ఒక వ్యక్తి, పెద్దలందరూ పాస్టర్లు అందరూ కూర్చోంటారు కదా, అయితే అక్కడ నుంచి ఒక వ్యక్తి లేచి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానని లేచాడు. లేచి ఏం చేసి తెలుసా, ఆ మైకుని తీసుకున్నాడు. అతను ఏం పిలిచలేదు, పిలవలేదు, ఏం లేదు. అక్కడ వారిలో ఒక వ్యక్తి ఆయన లేచి ఏం చేశాడు తెలుసా, ఆ మైక్ తీసుకుని చెప్తున్నాడు, విలియం కేరీ గారు ఇప్పుడు కొంచెం సేపట్లో ప్రసంగాన్ని ఇవ్వబోతున్నారు, జాగ్రత్తగా వినండి. అయితే విలియం కేరీ గురించి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని చెప్తున్నాడు. చెప్తూ ఏమంటున్నాడు తెలుసా, విలియం కేరీ చెప్పులు అమ్ముకునేవాడు అన్నాడు. మొట్టమొదటిగా ఈయన ఈ విధంగా ముందు ఎట్లున్నాడు, ముందు ఎట్లున్నాడంటే విలియం కేరీ చెప్పులు అమ్ముకునేవాడు అని చెప్పాడు. అనగానే దేవుడు ఆశీర్వదించి అతను ఇంత గొప్పగా వాడుకుంటున్నాడని, అంటే అతను ఎగతాళి చేసినట్లు, అంటే ఇతను మామూలు వ్యక్తి చెప్పులు అమ్ముకునేవాడు అని చెప్తూ వాళ్ళు ఏం చేశారంటే అతని దగ్గర చెప్పి కూర్చున్నాడు. సరే నీకు విలియం కేరీ మైక్ తీసుకున్నాడు. అయితే విలియం కేరీ చెప్తున్నాడు, ఆయన చెప్పింది నేను ఆయన అంత భాగ్యము, అంత హోదా, అంత స్తోమత నాకు లేదు, చెప్పులు అమ్ముకునే స్తోమత నాకు లేదు, కానీ నేను చెప్పులు తెగిపోయిన చెప్పులు నేను కుట్టేవాడిని అని చెప్పాడు ప్రియదేని బిడ్డ. అంటే ఎంత తగ్గించుకున్నాడు ఒకసారి ఆలోచించండి. ఈ వ్యక్తి అన్నాడు చెప్పులు అమ్ముకునేవాడు, కానీ విలియం కేరీ అంటున్నాడు నేను చెప్పులు అమ్ముకునే స్తోమత నాకు లేదు, ఆ స్తోమత నాకు లేదు, నేను కేవలం విరిగిపోయిన తెగిపోయిన చెప్పులు కుట్టుకునే వ్యక్తిని, సామాన్యమైన చెప్పులు కుట్టుకునే వ్యక్తిని అని ఎప్పుడైతే అన్నాడో అక్కడున్న వారందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరిచారు ప్రియదేని బిడ్డ.
అలలు అంటే నిజంగా అందుకే అంత తగ్గించుకున్నాడు కాబట్టే అంతమంది అన్యులు ఏమారు తెలుసా? మారారు. అంతమంది అన్యులు ఏమారు తెలుసా? వారి జీవితాన్ని దేవునికి సమర్పించారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అందుకే చెప్తున్నా కదా, మనం ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? అన్యుల దగ్గరకు వెళ్ళాలి. మన సాక్ష్యం, మన తగ్గింపు జీవితం ద్వారా వారి జీవితాలు ఏమవుతాయో తెలుసా? మారిపోతాయి. వారు కూడా తిరిగి మనలాగా రక్షించబడతారు. మనలాగా దేవుని చేత, దేవుని ఆత్మ చేత వారు నడిపింపబడతారు. ప్రియ దేవుని బిడ్డ, కాబట్టి మొట్టమొదటిగా రక్షించబడిన మనము మొట్టమొదటిగా మనం ధైర్యంగా వెళ్ళాలి. రెండోదిగా అన్య జనుల దగ్గరకు మనం వెళ్ళాలి. రక్షించబడిన ప్రతి వ్యక్తికి ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది ప్రియదేవుని. కేవలం మనమే కాదు, కేవలం మన కుటుంబమే కాదు, అనేక మంది దగ్గరకు వెళ్ళాలి. అందుకే ప్రభు అన్నాడు, ఇందాక నేను చెప్పాను, మార్క్ 16:15లో సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి ఏం చేయాలంట? సువార్తను ప్రకటించండి. ఆ మాట అందరికి, ఒకరికే కాదు, కొంతమందికి కాదు ప్రియదే, రక్షించబడిన ప్రతి వ్యక్తికి ఈ మాట సరిపోతుంది ప్రియదేని బిడ్డ. నిజంగా అందుకే మనం ధైర్యంగా వెళ్ళాలి. నువ్వు వెళ్ళు అని ప్రభు అంటున్నాడు. నువ్వు వెళ్ళు, అన్యజనుల దగ్గరకు వెళ్ళు అంటున్నాడు. రాజుల యొద్దకు వెళ్ళు కదా, ఇజ్రాయెల్ జనుల యొద్దకు వెళ్ళు, యోధుల దగ్గర, అందరి దగ్గరకు వెళ్ళు, దేవుని గూర్చిన సువార్త ప్రకటించు అని ప్రభు అని ఏం చేశాడు తెలుసా? అతన్ని పంపించాడు ప్రియదేని. మూడోదిగా మనం చూస్తే చూడండి, అపోస్తుల కార్యాలు చూడండి. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము, 8వ అధ్యాయం. దేవుడు పౌలుని ఎంత గొప్పగా వాడుకుంటున్నాడో 8:26 వచనం చూడండి. అపోస్తుల కార్యాలు, Acts chapter 8 verse 26.
ప్రభువు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి,
ప్రభు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు
యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకొనుమని
అరణ్య మార్గమును కలిసి కొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
హల్లెలూయా. లేఖనాల పట్ల ఆసక్తి కలిగిన వారి దగ్గరకు వెళ్ళాలి. హల్లెలూయా. అంటే దేవుని వాక్యం ఎవరికైతే ఆసక్తి ఉంటుందో, ఎవరైతే వినడానికి ఇష్టం కలిగి ఉంటారో వారి దగ్గరకు మనం వెళ్ళాలి. ఈరోజు చాలామందికి వాక్యం తెలియదు, చాలామందికి వాక్యము వారి దగ్గరకు వెళ్ళట్లేదు ప్రియదేవుని. అయితే ప్రభు అంటున్నాడు ఇక్కడ, అందుకే అంటున్నాడు, నువ్వు లేచి, దూత చెప్తుంది, నువ్వు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు మా అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. గట్టిగా చప్పట్లు కొడుతూ కనపడదాం దేవుని. ఫిలిప్పును పంపించాడు ప్రభు. ఎంత చక్కగా వెళ్ళమంటున్నాడో తెలుసా? పౌలుతో అంటున్నాడు, నువ్వు వెళ్ళు పౌలు, అన్యుల దగ్గరికి వెళ్ళు, రాజుల దగ్గరికి వెళ్ళు, అధికారుల దగ్గరికి వెళ్ళు, ఇజ్రాయెల్ దగ్గరికి వెళ్ళు, సువార్తను ప్రకటించు, ధైర్యంగా నువ్వు సువార్తను ప్రకటించు, అన్య దగ్గరకు వెళ్ళు, సువార్తను ప్రకటించు అని ప్రభు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ మూడోదిగా మనం చూస్తే ఫిలిప్పుతో అంటున్నాడు, దూత చెప్తున్నాడు ఫిలిప్పుతో, నువ్వు లేచి అంటున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? నువ్వు లేచి దక్షిణముగా వెళ్ళి చదవండి.
ప్రభువు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలిసి కొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలిసి కొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. 27. అప్పుడు
అప్పుడు ఐతియోపీయుల రాణి అయిన కందాకే కింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐతియోపీయుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చియుండెను.
ఐతోపీయులైన రాణి అయిన ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపహంసకుడు ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చి ఉండెను.
అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను.
అతడు తిరిగి వెళ్ళొచ్చు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకోమని చెప్పెను.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకోమని చెప్పెను.
ఫిలిప్పు దగ్గరకు
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తి కొనిపోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా నేను
అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అడిగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహింపగలనని రథం
నేను ఎలాగ గ్రహింపగలమని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనును. అతడు లేఖనమందు చదువుచున్న భాగమే. అంటే చూడండి, ఇక్కడ లేఖనం అంటే వాక్యం ఎంత ఇంపార్టెంట్ ఒకసారి ఆలోచించండి. అలాంటి ఆశ కలిగిన వారి దగ్గరికి నువ్వు ఏం చేయాలి తెలుసా? పరిగెట్టుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. ఇక్కడ ఎవరు పరిగెడుతున్నారు? ఫిలిప్పు రథం పైన ఆయన కూర్చొని వాక్యాన్ని చదువుతుంటే అర్థం కావట్లేదు. అయితే ఇక్కడ ఫిలిప్ ఏం చేస్తుందో తెలుసా? అతనికి ఏం చేస్తున్నాడు చెప్తున్నాడు ప్రియదేని బిడ్డ. అతడు ఆ లేఖనం చదువుతున్న బాగా ఏమనగా, ఆయన గొర్రె వలె వదకు తేబడును, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగో మౌనంగా ఉండును, అలాగే ఆయన నోరు తెరవబడును. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది. హల్లెలూయా. చక్కగా వివరించాడు లేఖనాలు ప్రియదేని బిడ్డ. ఎట్లా పోయాడు తెలుసా ఫిలిప్పు? పరిగెట్టుకుంటే ఏం అవసరమా నాకు? నిజంగా ఆలోచించండి, ఫిలిప్పు అది అవసరమా? పరిగెట్టుకుంటూ రథంతో పరిగెడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఆయనకు అర్థం కాలేదు. అర్థం చెప్పడానికి ఏం చేశాడు ఫిలిప్పు? పరిగెట్టుకుంటూ రథముతో వెళ్తున్నాడు. ప్రియ ఈరోజు ప్రియ సంగమా, నీవు నేను రక్షించబడిన నీవు నేను ఎవరైతే లేఖనాలు చదువుతున్నారో, ఆశ కలిగి అంటే వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉన్నారో వారి దగ్గరకు మనం ఏం చేయాలి? పరిగెట్టుకుంటూ వెళ్ళాలి. సువార్తను ప్రకటించాలి, వాళ్ళకి నేర్పించాలి, ఏ వాక్యం ఏ విధంగా ఉంటుందో వారికి వివరించాలి. అందుకే మన కదా మందిరంలో కూడా చాలా సువార్త మీటింగ్ వెళ్తూ ఉంటాం, విలేజ్కి వెళ్తూ. ఎందుకు అంటే వారికి క్షుణ్ణంగా వాక్యాన్ని తెలియజేయడానికి మనం వెళ్తూ ఉంటాం కదా. విలేజ్ మినిస్ట్రీ కంట రకరకాల చోట్ల యూత్ మీటింగ్ లేకపోతే ఉమెన్స్ మీటింగ్ ఎందుకు వెళ్తున్నామంటే వాక్యాన్ని వారికి నేర్పించడానికి వెళ్తుంటాము. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంఘం, ఆ వాక్యము తెలియక చాలామంది ఈరోజు ఉన్నారు ప్రియదేని బిడ్డ. వాక్యం అంటే తెలియదు.
హల్లెలూయా. ఆ వాక్యంలో, పరిశుద్ధ గ్రంథంలో ఏముందో తెలియని పరిస్థితులు ఈరోజు చాలామంది ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, మూడోదిగా నువ్వు ఆ లేఖనాల గురించి ఆశ కలిగిన వారి దగ్గరకు నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా. ఎప్పుడైతే వెళ్తావో నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియ సంగమా, మనం దేవుడు ఒకటి ఇచ్చాడు, సర్వలోకానికి వెళ్ళి సువార్తను, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. అలా రక్షించబడిన మనము కదా, బాప్తిసం తీసుకున్న మనం ఏం చేయాలి? ఇది ఒక ఆజ్ఞ. హల్లెలూయా. సువార్త ప్రకటించాలి. ఎందుకు శ్రమలు వస్తున్నాయి, ఎందుకు రోగాలు వస్తున్నాయి, ఎందుకు బాధలు కలుగుతున్నాయి అంటే కొన్నిసార్లు మన సువార్త ప్రకటించలేదు కాబట్టి. దేవుడు అది ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞను మనం ఏం చేయాలి? పాటించాలి. నువ్వు పాటించకపోతే కొన్నిసార్లు ఇలాంటి శ్రమలు వస్తాయి. ఆ శ్రమలు రాకుండా లేకపోతే దేవునిలో ఇంకా దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా నువ్వు జీవించాలంటే ఇవన్నీ చేయాలి. క్రైస్తవులు ద్వేషిస్తున్న వారి దగ్గరికే నువ్వు వెళ్ళాలి. మనం వెళ్తాం, మన ఆపోజిట్ కదా. క్రైస్తవులు ద్వేషించే వారి దగ్గరికి వెళ్తామా? క్రిస్టియన్స్ అంటే ఇష్టం లేని వారి దగ్గరికి వెళ్తామా? బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సువార్త ప్రకటిస్తామా? అమ్మో, వాళ్ళు ఏమని చేస్తారు, చంపేస్తారేమో, రకరకాల ఇబ్బందులు హింసలు పెడతారేమో అని వారి దగ్గరికి వెళ్ళాం. కానీ ప్రభు అంటున్నాడు, ఎవరైతే క్రైస్తత్వాన్ని ద్వేషిస్తారో, క్రైస్తవులు ద్వేషిస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళాలి. రెండోదిగా అన్య జనుల యొద్దకు వెళ్ళాలి. దేవుడు ఎందుకు వచ్చాడో తెలుసా? నీతిమంతుల కోసం రాలేదు ఆయన. ఆయన పాపుల కోసమే పిలువ వచ్చాడు. హల్లెలూయా. వైద్యుడు ఎవరికి అవసరం అండి? మంచి ఆరోగ్యంగా ఉన్న వారికి కదా. బాగా ఆరోగ్యంగా ఉన్నవారు డాక్టర్ దగ్గరికి వెళ్తారా? వెళ్ళరు. ఎవరు వెళ్తారు? రోగంతో ఉన్నవారు, బలహీనతతో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నవారు మాత్రమే డాక్టర్ దగ్గర వెళ్తారు. అందరూ వెళ్ళరు. సేమ్ అదేవిధంగా యేసు ప్రభు వారు నీతిమంతుల కోసం రాలేదు, పాపుల కొరకు ఆయన పిలువ వచ్చి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపడదు. పాపుల కోసం వచ్చాడు. కాబట్టి మనం ఆ పాపుల కొరకే మనం దగ్గరకు వెళ్ళాలి. అలలు ఎవరైతే క్రైస్తవులను ద్వేషిస్తున్నారో వారి దగ్గరికే వెళ్ళాలి, అన్య జనుల దగ్గరకు వెళ్ళాలి. ఎవరైతే లేఖనాల పట్ల ఆశ కలిగి ఉన్నారో వారికి ఏం చేయాలంటే మనము బోధించేవారిగా ఉండాలి. దేవుని గురించిన మాటలు ప్రకటించే వారికి. ఏ విధంగా అయితే ఫిలిప్పు ఏం చేసి రథముతో పరిగెడుతున్నాడు, రథములతో పరిగెడుతున్నాడు. అలాంటి మనస్సు మనం కూడా ఉండాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం ఇంట్లో కూర్చోవడం కాదు, మనము మన కుటుంబం మన పనులు బిజీగా ఉండి ఇదే కాదు ప్రియదేవుని బిడ్డ. అన్య జనుల దగ్గరకు వెళ్ళాలి, క్రైస్తవేత్తల దగ్గరకు వెళ్ళాలి, అన్యుల దగ్గరకు వెళ్ళాలి. లేఖనాలు బాగా చక్కగా మనం ఏం చేయాలి, వరకు నేర్పించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. అందరు లేచిన పడదాం.
అందరు లేచినబడి ఒక చిన్న ప్రార్థన చేద్దాం ప్రియదేవుని బిడ్డ, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు చక్కటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చాడు. నిజంగా దేవుని సన్నిధిలో నిజంగా దేవుని ఘనపరచడానికి, ఆయన నామాన్ని హెచ్చించడానికి ప్రభు చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు ప్రియదేవుని బిడ్డ. దేవుని వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు. అయితే ఆ ఆజ్ఞను మనం పాటించాలని ప్రభు మనతో మాట్లాడు. ఎవరైతే క్రైస్తవుల్ని, క్రైస్తవత్వాన్ని ద్వేషిస్తున్నారో వారి దగ్గరకు వెళ్ళి సువార్తను ప్రకటించు. అన్య జనుల యొద్దకు వెళ్ళి సువార్తను ప్రకటించు. మూడోదిగా నిజంగా నిజంగా ప్రభు ఎవరైతే లేఖనాలు వినాలని ఆశ కలిగి ఉన్నారో వారికి లేఖనాలు ప్రభు గురించి నువ్వు బోధించు ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఆ విధంగా నువ్వు బోధిస్తే నిజంగా నీ జీవితంలో దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. పౌలు ఎంతగా చక్కగా మాట్లాడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు పౌలుతో అంటున్నాడు ప్రభు, నువ్వు వెళ్ళు రాజుల దగ్గరకు, అధికారుల దగ్గరకు, అన్యుల దగ్గరకు, ఇజ్రాయెల్ ప్రజల వరకు వెళ్ళు. ఎందుకంటే నా నామం భరించలేనిది, ఆ నామము భరించడానికి నేను నిన్ను ఏర్పరచుకున్నవాడవు అని పౌలుతో అన్నట్టు నిజంగా ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఆయన నామం గొప్పది, ఆయన నామం ఉన్నతమైన నామం ప్రియదేవుని బిడ్డ. అని నామముల కన్నా పైనామం. ఆ నామాన్ని ఎప్పుడైతే నీ నోట్లో నుంచి పలుకుతావో నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు చాలామంది క్రైస్తవులు నేను క్రైస్తవురాలను, క్రైస్తవుని చెప్పుకోవడానికి సిగ్గుపడుతుంటారు. అయితే ప్రభు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు, నువ్వు ఆ సిగ్గు, ఆ నామాన్ని ప్రకటించడానికి సిగ్గుపడిన అవసరం లేదు ప్రియదేవుని బిడ్డ. ఆ నామాన్ని ప్రకటించడానికి, గట్టిగా ప్రకటించడానికి ప్రభు ఈరోజు మనకు బలాన్ని, శక్తిని ఇవ్వబోతున్నాడు. ఎవరి దగ్గరికైనా సరే నేను క్రైస్తవుని, నేను క్రైస్తవురాలని చెప్పే శక్తిని ప్రభుని మనకు అనుగ్రహించబోతున్నాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.